విశాఖపట్నంలో గీతం యూనివర్సిటీ యాభై నాలుగున్నర ఎకరాల భూమిని కబ్జా చేసింది అని గత ప్రభుత్వం అది ప్రభుత్వ భూమి అని సైన్ బోర్డ్స్ ఏర్పాటు చేస్తే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఆ యాభై నాలుగున్నర ఎకరాలను కూడా, అంటే ఐదు వేల కోట్ల రూపాయలకు పైగా విలువైన భూమి ఆ గీతం యూనివర్సిటీ వాళ్ళకు క్రమబద్ధీకరించే నిర్ణయం నిన్న జీవీఎంసీలో తీసుకుంటూ ఉంటే అక్కడ చూసాం ఒక రణరంగం. చివరికి వైసీపీ కార్పొరేటర్లకు కాళ్ళు చేతులు రక్తాలు కారుతూ ఉన్నాయి, తోశారు. చివరికి మేయర్ కూడా వాళ్ళని తోసేశారట. ఒక కబ్జా భూమిని కబ్జా చేసుకున్న వాళ్ళకు ప్రభుత్వం ఇస్తూ ఉంటే అది తప్పు అని అడ్డుకునే వాళ్ళ ఒళ్ళు రక్తాలు కారుతూ ఉన్నాయి. ఎంత దారుణం. గీతం యూనివర్సిటీ ఎవరిది? విశాఖ ఎంపీది. విశాఖ ఎంపీ ఎవరు? లోకేష్ తోడల్లుడు, బాలకృష్ణ గారి చిన్న అల్లుడు. అసలు అంతగానో ఇది చేసుకుంటూ పోవచ్చు. అసలు ఈ వార్త బయటకు వచ్చింది. ఈ వార్త ఎప్పటికైతే బయటకు వచ్చిందో ఇమ్మీడియట్గా ఇంకో తప్పుడు మనుషులు, అసలు ఎంత నీచపు రాక్షసుల మధ్య ఉన్నామంటే మళ్ళీ కూటమి పార్టీల వాళ్ళు ఏం నీతులు చెబుతారో అసలు ఫేక్ న్యూస్ల గురించి. వీళ్ళు మళ్ళీ కమిటీలట, సమీక్షలట, చట్టం మా ఒకరికే పనిచేస్తుంది, మా పార్టీల సభ్యత్వం ఉన్న వాళ్ళకు పనిచేస్తుంది అని చెప్పి మీరు ఏదైనా ఒక అసెంబ్లీ సమావేశంలో ఒక చట్టం చేస్తే సరిపోతుంది కదా, ఎందుకు ఈ దరిద్రం అంతా? ఇలా గీతం యూనివర్సిటీకి ఇస్తున్నారు, బంధువులకు ఇస్తున్నారని చెప్పి రాగానే దరిద్రులు బయటకు ఏం తీశారు? ఇంతకుముందు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళ చెల్లెలు అంటే జగన్మోహన్ రెడ్డి గారి మేనత్త గారు విమలారెడ్డి గారికి కూడా విశాఖపట్నంలో భూమి ఇచ్చారు. ఆసుపత్రి కట్టడానికి భూమి ఇస్తే ఆమె చర్చి కట్ట కట్టింది అని నీచాతి నీచమైన ప్రచారానికి ఒడిగట్టారు. దాని కౌంటర్గా ఆ ఆ ప్రచారం చేసే దరిద్రులు ఎదవలు ఏ మూలపడి ఉంటారో తెలియదు, వాని మొహం తెలియదు, వాని ఊరు తెలియదు, వాడు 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 దే ఒక ఏ ఐదు పైసలకు వానికి వస్తాడో తెలియదు, ఏదో ఒకటి అంతా వాళ్ళ బతుకులు జడ సమాజాన్ని నాశనం చేస్తున్నారు. ఏడున్నారో వీళ్ళని ఎవడు పెట్టి నడిపిస్తున్నారో. ఈ దరిద్రం చూసి విసిగిపోయి పాపం ఆమె విమలారెడ్డి హైదరాబాద్ నార్సింగ్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేశారు. ఇదేం చెత్త, ఇదేం దరిద్రం, విసిగిపోతూ ఉన్నాం, ఇంత తప్పుడు ప్రచారం ఏంటి, ఇంత నీచపు ప్రచారం ఏంటి, వాళ్ళ మీద చర్యలు తీసుకోండి అని పాపం నార్సింగ్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేశారు. విసిగిపోయారు, ఏం చేస్తారు? కళ్ళ ముందు ఐదు వేల కోట్ల విలువ చేసే భూమి వీళ్ళ బంధువులకు దారాదత్తం చేస్తుంటే కబ్జా చేసిన వాళ్లకు, దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేసిన వాళ్ళ ఒళ్ళు రక్తమోడుతుంటే రగ్గ మోసేతులు కాళ్ళు పగిలిపోయి మేయర్గా దోషెత్తున్నారట. మరి అందరూ ఎక్కడికక్కడ రాష్ట్ర వ్యాప్తంగా కబ్జాలు చేసేయంటారా బాబు, వాళ్ళకి ఇట్లే క్రమబద్ధీకరిస్తారేమో. లేదులేండి, అట్లా కబ్జా చేయాలి అంటే ఒక స్టేటస్ ఉండాలి, అధికార పార్టీ వాళ్ళు ఉండాలి, అధికార పార్టీ వాళ్ళకైనా అందరికీ సాధ్యం కాదు, అది కూడా ఒక పెద్ద స్థాయిలో ఉండాలి. కబ్జాలు చేసుకుంటూ పోండి, క్రమబద్ధీకరించుకుంటూ పోండి. ఏదో నా తొక్కలో పనిచేయదు, ఇదంతా ఎందుకు? చట్టాలంతా ఓన్లీ కొందరికే పనిచేస్తాయని చెప్పి ఆ చట్టాలను తయారు చేయండి.
బా ఎంత ఎంత ప్రమాదకరం అయిపోతున్నారు రోజు రోజుకి. అబ్బే అసలు సంబంధం లేకుండా ఆమెను న్యూస్లోకి తీసుకొచ్చి ఆమె మీద ఏముంది, ఎవడో తప్పుడు ఏదవా ఒక దగ్గర ఏదో మొదలెడతాడు, ఆ తప్పుడు ఏదవో థు వీళ్ళ గురించి మాట్లాడిన పొద్దు పొద్దున్నే అసలు అనవసరంగా ఆరోగ్యాలు నాశనం రా బాబు. ఇట్లా దారుణమైన జనాన్ని, దారుణమైన సమాజాన్ని, సమాజం అనకూడదు, ఈ కొందరు చెత్త ఎదవలు ఏమంటే అధిక అధికార పార్టీలు వండుకొని ఏమైనా ప్రచారం చేయొచ్చు. ఎదుటోడు నిజాలు చెప్పినా ఫేక్ అయిపోతాయి, ఎదుటోడు నిజాలు చెప్పినా కూడా వాళ్ళ మీద కేసులు పెడతారు, విచారణలకు అని చెప్పి పిలుస్తారు, గంటలు గంటలు విచారిస్తారు, అవసరమైతే అరెస్టులు చేస్తారు, రోడ్ల మీద నడిపిస్తారు. ఈ సైడ్ వాళ్ళు కీలకమైన మంత్రిత్వ శాఖలు తీసుకునే వాళ్ళు కూడా చివరికి ఎడిటింగ్ పోస్టులు వేసుకుంటారు. అధికార పార్టీ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్స్ కూడా తిరుపతి లడ్డు మీద ఎడిటింగ్ వీడియోలు వేస్తారు. అదిగో వీళ్ళ మంది మార్పలం అయితే పిచ్చి కూతలు కూసుకుంటూ పోతారు. తప్పుడు ప్రచారం ఎవడో మొదలెడతారు ఎదవా, మిగతా ఎదవలందరూ దాన్ని అందుకుంటారు. అసలు అద్దు అదుపు లేకుండా అది ప్రభుత్వ భూమి, ఐదు వేల కోట్లు విలువ చేసే భూమి ఒక ప్రైవేట్ వ్యక్తి చేతిలోకి పోతూ ఉంది. ఇది ఏమీ అర్థం కాదు ఈ ఎదవల సంతకు. ఇలా బతుకులు చేయడం.